కాదయ్యా, ఈ పక్కన చిన్నపల్లిపాళెం పదహారు ఎకరాలు, రెండు పాళ్యాలు మక్తాకి ఇచ్చారు. గంగాధర్ ఇంకొక ఆయన తీసుకున్నారు, జనరేటర్లు పెట్టుకున్నారు, ఏరియేటర్స్ పెట్టుకున్నారు. ఒకటిన్నర కోటి ఆ రోజు పడితే ఒకటిన్నర కోటి వస్తుంది. ఫారెస్ట్ అని చెప్పి ఎలక్షన్లో ఆయన గెలిచాడు పంతొమ్మిదిలో, ప్రభుత్వం వచ్చింది. కరెక్ట్గా పదిహేనో రోజు నాలుగు వందల మంది ఫారెస్ట్ పోలీసులు వెళ్ళిపోయినారు కట్ట మీదకి, జేసీబీ తీసుకెళ్ళిపోయినారు. వాళ్ళని కనీసం బయట రానిలా, ఏ కోన ఐదు గంటలకి అంటే బయలుకు పోతారు వాళ్ళు, అందరి ఇళ్లలో లెట్రిన్స్ ఉండవు, చుట్టుముట్టేసేసారు. నాకు తెలిసి నేను ఫోన్ చేశా డిఎఫ్ఓకి, అమ్మా అది ఫారెస్ట్ ల్యాండ్ కాదమ్మా, అది ఏమంటారు గ్రామకంఠం, గ్రామకంఠం అమ్మా అంటే, సార్ మీరు ఇటువంటివన్నీ చెప్తే నేను వినేదాన్ని కాదు, సరే నీ తాడు దగ్గరలే అనుకున్నాను. కట్ చేసి సముద్రంలోకి వదిలేసేసారు. ఈరోజు ఆరు సంవత్సరాలు బీడు ఏమైంది? హైకోర్టు పెన్షన్ జుల్మానా వేసింది ఆ మనిషికి, డిఎఫ్ఓకి జుల్మానా వేసింది, ఆ కిందుండే రేంజర్కి మారుతి ప్రసాద్కి వేసింది, మంగమ్మకి మారుతి ప్రసాద్కి. కానీ ఈ ఆరు సంవత్సరాలు బీడు వాడికి వచ్చే మత్త ఎవరు తెచ్చిస్తారు? ఇటువంటి రాక్షస పరిపాలన. ఆడ సంపంగి తోట పదహారు మంది ఎకరా ఎకరా మట్టాకి చేస్తున్నారు. కనుపూర్ కాలువ పైప్ లైన్ పగలగొట్టించేసాడు. తాడిపత్రి పొదలకూరు మండలం తాడిపత్రి నల్లపాలెం సురేష్ రెడ్డి హైదరాబాద్లో ఉంటాడు, ఇచ్చినాడు, మనతోనే ఉంటాడు. ఈరోజు ఆరు సంవత్సరాలు బీడు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ పైప్ రిపేర్ చేసుకున్నాడు. ఎంతమందిని జైలుకి పంపించాడు? ఈయన జైలుకి పోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు ఆయన బుద్ధిమంతుడు, గుణవంతుడు, శీలవంతుడు, అసలు ప్రజల కోసమే బతుకుతాడు. ఎంతమందిని జైలుకి పంపించావయ్యా? మండపం కృష్ణ ఎలక్షన్లో పోటీ చేస్తే ఒక ఎస్ఐ వెళ్ళిపోతాడు, ఎక్కువ జీప్ అంటాడు. ఎందుకు ఎక్కాలి సార్? పంచాయతీ కూడా ఎలక్షన్లో పోటీ చేస్తాడు రా, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఈ కర్ణాటక బెంగళూరు మందు నీదే. సార్ కర్ణాటక మందు ఏంది? ఇక్కడ మందు దొరుకుతుంది రాత్రి బోలు. బుక్ చేసి జైలుకి పంపిస్తే డెబ్బై ఒకటితో ఓడిపోయినా. అక్కడ వైశ్యాసు ఆ పొదలకూరు మండలం అసలు మీకు ఇన్ని ఎలక్షన్స్లో పొదలకూరు మండలం మైనస్, మొన్న కూడా యాభై ఒకటి మైనస్, పంతొమ్మిదిలో నాలుగు వేల ఏడు వందలు మైనస్, పద్నాలుగులో మైనస్. మనకి మీ నాయన్ని సమితి ప్రెసిడెంట్ చేసింది, నిన్ను ఈ స్థాయికి తెచ్చింది. పద్నాలుగులో మనం ఐదు వేల ఓటుతో ఓడిపోతే పొదలకూరు మండలమే ఐదు వేలు మైనస్. పదహారు మంది శెట్టిగారులు, వాళ్ళల్లో ఒక మహిళ జైలుకి పంపించేశాడు. కారణం ఏం తెలుసా? వాళ్ళ కొట్లు ఉండేవి, ఆ పరదా, ఆ వరండాకి పరదా దింపుతారు, ఆ పరదా బదులు షట్టర్ వేసుకున్నారు.
ఫ్రంట్లో రా.
అంటే దొంగతనాలు అయిపోతున్నాయి చెప్పి తీయించేసి, పంచాయతీ సెక్రటరీ చెప్పు, పోలీసులు పెట్టు, తీయించి పదహారు మంది శెట్టిగారిని జైలుకి పంపించాడు.
రా ఫ్రంట్లో. స్టేజీ కాడ ఉన్నాను. లేదు, కూర్చో. నిలబడు.
ఇటువంటి ఎన్ని ఘోరాలు నేరాలు నువ్వు చేశావు? ఈరోజు ఆయన బుద్ధిమంతుడు అంటే వరదాపురం రుస్తుం మైన్, నేను ఆ మైన్ ఓనర్లు వచ్చి నా దగ్గర కళ్ళనీళ్ళు పెట్టుకుంటే హైకోర్టు ఆర్డర్ తెచ్చామయ్యా డిసెంబర్ ఏడో తేదీ, అయినా కూడా ఎన్ని మిషన్లు పనిచేస్తున్నాయని డిసెంబర్ పదహారు నా దగ్గరికి వస్తే నేను బయలుదేరి అక్కడికి పోతే పద్నాలుగు మిషన్లు, ముప్పై ట్రక్కులు, స్టాక్, ఒక కొట్ల ప్లాస్టిక్ మెటీరియల్ రాజు పోయి చూపించినాడు పక్క రోజు ఉదయం. కొట్టు నిండా పేలుడు పదార్థాలు. రెండో రోజు ఒక ట్రక్కులో పేలుడు పదార్థాలు. అవి అగ్గి పుల్ల పడితే ఆ ఊరు తగిలిపడిపోద్ది. అవన్నీ పట్టించాం మనం. మూడో రోజు ఎవరిని పంపించాడు? మగోళ్ళని కాదు, ఆడోళ్ళని కాదు, అది అటు ఇటు కానోళ్ళని పంపించాడు. రెండు బస్సులేసి నా మీదకి పంపించి, అంటే అడవిలాగా ఉంటుంది ఒక షామేన. నేను ఆ రోజు వెళ్ళి ఆ గిరిజన బిడ్డలు వచ్చి, ఆడబిడ్డలు మగోళ్ళు వచ్చి, అయ్యా అది పేలుతుంటే మా ఇళ్ళని, పది ఇళ్ళు ఉన్నాయి అక్కడ దూరంగా, మా ఇల్లు కదిలిపోతుండే, పగిలిపోతుండే, మా బిడ్డలు పశువులు మేపుతుంటే వాళ్ళ మీద పడుతున్నాయంటే ఒక చిన్నోడు, అవునయ్యా నేను బర్రెలు మేపుతుంటే అవి పడతా ఉన్నాయ్యా అంతే. నాకు కోపం వచ్చింది, బాధేసింది. ఆ అరువు మీద అట్టే కూర్చున్నా. అప్పటికప్పుడు మన వాళ్ళు షామేన వేసేసి జనరేటర్ తెచ్చిపెట్టారు. సత్యాగ్రహం కూర్చున్నా. ఆఖరాన్ని హిజ్రాలు పంపించాడు, రెండు బస్సుల్లో రెండు బస్సుల్లో రౌడీలు పంపించాడు. ఇటువంటిది ఎప్పుడన్నా చూసామా అని చెప్పేసి అడుగుతున్నా నేను. అది దురదృష్టం. సరే, అన్నీ అయిపోయినాయి. నేనేమంటానంటే ఎవ్వరి జోలికి జీవితంలో మనం పోలే, నా జోలికి ఎవ్వరూ రాలే. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఇంటి ముందు వాకాడులో ముఖ్యమంత్రిగా ఉంటే, నేను జిల్లా అధ్యక్షుడిగా ఉంటే భారీ ధర్నా చేస్తే ఆయన పక్క రోజు రెండు మూడు రోజుల తర్వాత ఊరికి వస్తే ఆ ఊర్లో ఉండే నాయకులు, అడేంది పిల్లడు, పిల్లనాయలు వచ్చేసి మన ముందు వాడి సంగతి చూడండి అని అంటే ఆయన ఏమన్నాడు, అరే మీరే పిల్లోడు అని చెప్తున్నారా, వాడు ఎదగనీరా, వాడు ఫైటరు, వాడు ఇక్కడ ధర్నా చేస్తే నా ముఖ్యమంత్రి పదవి పోద్దే అన్నాడు జనార్దన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి దగ్గరికి రెండు బస్సులేసి తీసుకోపోతే డెబ్బై మందిని కింద కూర్చోబెడితే రెండుసేపు నాతో ఆర్గ్యుమెంట్ చేసి నెల్లూరు పోయే లోపల జీవో ఆరు లక్షలని ఏడు లక్షల డెబ్బై వేలు చేశాడు. మూడు లక్షలని ఆరు లక్షలు నువ్వు చెప్తే చేశా నేను, కలెక్టర్ చెప్పాడు చంద్రమోహన్ రెడ్డి ఫైట్ చేస్తున్నాడని, ఈ చంద్రమోహన్ రెడ్డి చెప్తే చేశానని ఆ డెబ్బై మంది రైతులకు చెప్పాడు. మళ్ళీ లక్ష డెబ్బై వేలు పెంచాడు. కానీ లాస్ట్ ఐదేళ్ళు పద్దెనిమిది కేసులు నా మీద, అందరినీ జైలుకి, ప్రాపర్టీస్ డాక్యుమెంట్స్ మార్చేసేసావు. పద్నాలుగు ఎకరాల యాభై సెంట్లు కాకుటూరులో ఎకరా రెండున్నర కోటి చేస్తుంది, అవి మార్చేసావు. ఇప్పుడు ఆ కేసులో ఉంది నీ మీద. వాలేట్పాడులో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు ఎస్సీలది నువ్వు ఆక్యుపై చేసేస్తే నీ అత్తగారు పొలం కలిపి పగలగొట్టించా నేను పదహారులో, రెండు వేల పదహారు. ఈరోజు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశా. ఏడు మంది దళితులు. డైరీ ఫామ్ మనం చూడటానికి పోతే ఒక డైరీ ఫామ్, ఆ మిగిలింది పశువుల మేత. ఎకరా ఎంత చేస్తుంది ఇప్పుడు అడియా? ఆరేడు కోట్లు. నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు ఈరోజు ముప్పై కోట్లు. ఏడు మంది దళితులు. అంతకంటే ఏం కావాలి మనకి?
అంతకంటే ఏం కావాలా? అప్పుడు ఏడు మంది గిరిజనులు, ఆరు ఎకరాల ఇరవై సెంట్లు, ముప్పై ఐదు లక్షల లెక్కన సర్వేపల్లిలో ఏలు ముద్రలు వేయించుకొని నువ్వు ముప్పై ఐదు లక్షల లెక్కన మీ రెడ్డి గారులు అమ్మేసుకున్నారు కదా. వాళ్ళని నేను తీసుకొని కలెక్టర్ తిరిగిపోతే మీరు ఎందుకు పెట్టారంటే, మాకేం తెలుసు అయ్యా, మా రెడ్డి పెట్టమన్నాడయ్యా, పెట్టేశామయ్యా, మా దగ్గర ఉండే కాగితాలు ఇచ్చేసామయ్యా రెడ్డికి. కర్మ కదా. ఇటువంటి దారుణాలు పాపాలు మీరు చేశారు. నెల్లూరు జిల్లా చరిత్రలో ఇటువంటి జరగలే. సర్వేపల్లి నియోజకవర్గం ఒక స్వర్ణ వేమయ్య, ఒక వంగల్లి కోదండరామిరెడ్డి, ఒక వేమారెడ్డి వెంకురెడ్డి మా పెదనాయన, ఒక సివి శేషారెడ్డి, ఒక ఆదాల ప్రభాకర్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి, ఎవరి టైంలో అయినా చేయగలిగితే ఒక సహాయం చేస్తాం. కానీ పేదోళ్ళకి, రైతులకి, ఎస్సీలకి, ఎస్టీలకి వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ఇల్లు కట్టే దాంట్లో డబ్బులు, ఆ సిమెంట్ రోడ్డు ఉంది ఎట్టుందో చూడండి ఈ ఊర్లో, అల్లీపురం పోయి చూసిరండి. నేను మినిస్టర్ గుండా తొంభై ఆరులో తొంభై ఏడులో జన్మభూమి కార్యక్రమం జనవరి ఒకటో తేదీ తొంభై ఏడు ప్రకటించాడు ముఖ్యమంత్రి గారు. ముప్పై శాతం ఎవరన్నా కట్టుకోండి, డెబ్బై శాతం గవర్నమెంట్ ఇస్తే ఏ పనైనా చేసుకోమని అల్లీపురంలో సిమెంట్ రోడ్ వేయించాం.